రైట్, తెలంగాణలో బెట్టింగ్ యాప్లు ఈ చట్ట ప్రకారం ఇది నిషేధం. రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి చట్టం ప్రకారం, ఈ గేమింగ్ యాక్ట్ ప్రకారం ఈ బెట్టింగ్ యాప్స్ని నిషేధించారు. అయినప్పటికీ కూడాను విచ్చలవిడిగా ఈ బెట్టింగ్ యాప్స్తో ప్రముఖులు ప్రమోట్ చేసి కోట్లు సంపాదించుకున్నారు. మరి ఇందులో సామాన్యులు ఆ ఉచ్చులో పడి ప్రాణాలు సైతం పోగొట్టుకున్నటువంటి పరిస్థితి. రైట్, ఇదే బెట్టింగ్ యాప్స్ యాప్స్ పైనే ఇవాళ డిబేట్లో డిస్కస్ చేద్దాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు కైలాష్ నేత గారు, అలాగే బీజేపీ నాయకులు శ్రీవర్ధన్ రెడ్డి గారు అండ్ ప్రముఖ రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ గారు. నమస్కారం అండి.
నమస్కారం బాబు.
Good evening madam.
ఎస్, కైలాష్ నేత గారు, తెలంగాణలో రెండు వేల పదిహేడులో తొమ్మిది రాష్ట్రాల్లో మొత్తం ఈ రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి యాక్ట్ ప్రకారం ఈ జూదం ఆడటం కావచ్చు, ఈ బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ కూడా నిషేధించారు. అయినప్పటికీ కూడాను ఎందుకు ఈ ప్రముఖులు ఈ రకంగా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ వాళ్ళైతే సేఫ్ సైడ్ కోట్లు సంపాదించుకున్నారు. సరే, ఇప్పుడు కేసుల గురించి తిరుగుతున్నారనుకోండి విచారణకి వీటికి, బట్ సామాన్యుడు దీనిలో చిక్కుకుని ప్రాణాలు అంటే అప్పులు చేసి వాటిని తీర్చలేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా మన రాష్ట్రంలో చూసాం. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటారు?
Madam, Raj News యాజమాన్యానికి, మీకు, ప్యానల్ ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం. మేడం, బెట్టింగ్ యాప్స్ అనేవి గత ఏడెనిమిది సంవత్సరాలుగా మరీ ముఖ్యంగా సోషల్ మీడియా యొక్క విపరీతమైనటువంటి పోకడలతోటి సమాజంలో ఉండబడేటువంటి పేద మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, లేదా డబ్బున్నోళ్ళు కూడా, వాస్తవంగా గతంలో ఇది చాలా తక్కువ ఉంటుండే. మన గ్రామాలలో మనం చూస్తుండే వాళ్ళు చిన్నప్పుడు పేకాట ఆడితే ఎవరో ఒకరికి లాభం వస్తుంది, ఐదారుగురు నష్టపోతారు, లేదా లేకపోతే మూడు ముక్కలు ఆట ఆడతారు. దానివల్ల ఏమంటే పది మంది నష్టపోతారు, ఒకరికి లాభం వస్తుంది. లేదా లక్కీ లాటరీ అని ఉంటుండే, లక్షలాది మంది దగ్గర వసూలు చేసి ఒకరికో ఇద్దరికో పది మందికి ఇస్తుండే. అది రాను రాను సమాజంలో కొంత అవేర్నెస్ వచ్చింది. తర్వాత కాలక్రమంలో రాష్ట్ర ప్రభుత్వాలు నిషేధించినాయి. కానీ ఇవాళ సోషల్ మీడియాలో లేదా సైబర్ క్రైమ్లకు అలవాటు పడ్డటువంటి కొంతమంది యువత పర్టికులర్గా ఈ బెట్టింగ్ యాప్లని అలవాటు పడ్డారు. దీనికి కారణం ఏంటంటే ఈజీ మనీ. ఎట్లా అంటే మనం కష్టం చేయకుండానే లేదా వ్యాపారం చేయకుండానే ఈజీగా మనం కూర్చున్న చోటనే డబ్బులు సంపాదించాలన్నటువంటి ఆలోచన కలిగించడానికి బెట్టింగ్ యాప్లు ముందుగా తమ అడ్వర్టైజర్ రూపంలో లేదా పెద్ద పెద్ద ఇప్పుడు రానా లాంటి వాళ్ళు, దేవరకొండ లాంటి వాళ్ళు, విజయ్ దేవరకొండ వాళ్ళు, ఇంకా అనేక మంది ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్తా ఉన్నారు కదా, రీతు, తర్వాత విష్ణుప్రియ, శ్యామల, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఏమవుతుంది, వాళ్ళ ప్రచారం వల్ల వాళ్ళకి అభిమానులు ఉన్న వాళ్ళు కానీ, అరే ఈ నిజమే ఉండొచ్చు, మనం అంటే ఒక వెయ్యి పెడితే పదివేలు వస్తాయి, పదివేలు పెడితే లక్ష వస్తాయి, ఒక లక్ష పెడితే మనకు పది లక్షలు వస్తాయి, పది లక్షలు అక్కడ ఇక్కడ కష్టపడి తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు కానీ లేదా పిల్లలు చదువుకోవడానికి ఇచ్చేటువంటి డబ్బులు కానీ ఇవన్నీ ఏం చేస్తున్నారు యువత కంప్లీట్గా వీటిని అందులో పెట్టుబడి పెట్టి నష్టపోతున్నారు. నష్టపోయిన తర్వాత అప్పులు ఎక్కువైపోతున్నాయి, స్నేహితుల దగ్గర తెచ్చిన అప్పులు కావచ్చు, కుటుంబ సభ్యులు ఇచ్చినవి కావచ్చు, దీంతో ఆత్మహత్యలు పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి ఇది సామాజిక రుగ్మతగా మారేటువంటి ప్రమాదం.
ఇప్పుడు కైలాష్ గారు, మీరు చెప్పేదంతా కూడా ఇది నిన్న మొన్న స్టార్ట్ అయింది కాదు, కొన్ని సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ఉచ్చులో చిక్కుకుంటున్నారు.
అవును
ఇది గత ప్రభుత్వ హయాంలో కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతం మీ హయాంలో కావచ్చు, ఈ బెట్టింగ్ యాప్స్ పైన ఉక్కుపాదం మోపాల్సినటువంటి ప్రభుత్వం ఎందుకు ఆ దిశగా చర్యలు తీసుకోవట్లేదు?
లేదండి, లేదండి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో ఈ రాష్ట్రంలో మారక ద్రవ్యాలు కానీ లేదా ఈజీ మనీ పేరుతో జరిగేటువంటి ఇవి ఇలాంటి బెట్టింగ్ యాప్ల మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంటూనే ఉంది. ప్రతి కాలేజీలో అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకుంటున్నాము. యూనివర్సిటీలలో, ఇంజనీరింగ్ కాలేజీలో, మెడికల్ కాలేజీలో, లేదా ఎక్కడ అవకాశం అంటే అక్కడ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు పిలుపునిస్తున్నారు. రెండో విషయం, నేను ఒక మాట మనవి చేస్తా ఉన్నా, ఇక్కడ పెద్దలందరూ ఆలోచన చేయాలని నేను అనే మాట. ఇది కేవలం ప్రభుత్వాలు చేసేటువంటి పని కాదు మేడం, సమాజంలో ఉండబడే అందరి బాధ్యత. ఎందుకు చెప్తున్నా అంటే వేల కుటుంబాలు బలైపోతున్నాయి ఇవాళ. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, అనేక మంది తల్లిదండ్రులు ఆశ పెట్టుకొని నేను ఇంజనీరింగ్ చదివించి, డాక్టర్ చదివించి, లేదా మన కొడుకు వ్యాపారంలో స్థిరపడవాలని, లేదా అమెరికా పోవాలని కలలు కన్నటువంటి తల్లిదండ్రుల యొక్క ఆశలని అడియాసలు చేస్తూ పిల్లలు ఇవాళ వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు. అంతెందుకు మేడం, మా నల్గొండలో పాప ఒక చిన్న షాప్ ఉంటుంది, నేను పేరు చెప్పకూడదు, ఆర్యవైశ్యుడు పాపం, వాళ్ళ తల్లిదండ్రులు అత్యంత గారాబంగా పెంచిండ్రు. ఆ పిల్లోడు ఐదు కోట్ల రూపాయలు, అంటే షాపు బాగా బాగానే నడుస్తుంది, తల్లిదండ్రులను చూసి ఐదు కోట్లు ఇచ్చిండ్రు. నిజంగా వ్యాపారం చేస్తున్నా అనుకుర్రు, కానీ వాడు బెట్టింగ్ యాప్లో పోగొట్టిండు. ఇంకో ఆవిడ రెండు కోట్లు పోగొట్టింది. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే వాళ్ళందరూ ఒక పిల్లగాడు చనిపోయిండు, వీళ్ళేమో ఉడాయించారు ఊళ్ళో నుంచి. సో ఇవన్నీ కూడా మనం ఏమని చెప్తున్నాంటే సమాజంలో ఉండబడేటువంటి తల్లిదండ్రులు ఒక కంట కనిపెడుతుండాలి, ప్రభుత్వాలు హెచ్చరిస్తూ ఉండాలి, అన్నిటికి మించి ఒక వ్యక్తిత్వమైనటువంటి నిర్మాణాలు జరగాలి ప్రజలలో. ఇటువంటివి జర ఎందుకు ప్రభుత్వం ఎంతసేపు చెప్తుంది, ఇవాళ ఈ ప్రభుత్వం ఉంటుంది, అవకాశం ఇస్తే మరోసారి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, దానికి నేను దాని గురించి
అంటే ఒక అవేర్నెస్ అయితే తీసుకురావాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది కదా.
నేనేమంటున్నా అంటే సామాజిక బాధ్యత ఇవాళ ప్రభుత్వానికి ఉన్న సమాజంలో ఉండబడేటువంటి మీ ఛానల్ కావచ్చు, మాలాంటి వాళ్ళు కావచ్చు, లేదా అక్కడ కూర్చున్న పెద్దలు కావచ్చు, వాళ్ళ పార్టీ కావచ్చు, అందరం కూడా మనం ఇది బాధ్యతగా రాబోయే రోజుల్లో ఇది చాలా ప్రమాదం ఉంది మేడం. మనం అనుకుంటున్నాం కానీ ఇవాళ మన దాకా రాలేకపోవచ్చు, కానీ మన పిల్లలు ఎదిగిన తర్వాత కూడా ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనమే దాన్ని తీసి పారేలేం. ఎందుకు వాళ్ళకు అసలు కష్టం వస్తే ఎట్లా ఎదుర్కోవాలో తెలియదు, బాధ వస్తే ఏ రకంగా దాన్ని సాల్వ్ చేసుకోవాలో తెలియనటువంటి పరిస్థితులు ఉన్నారు మేడం. పీజీలు చేస్తారు, వాళ్ళు బీటెక్ చేస్తారు, ఎంటెక్ చేస్తారు. ఆపత్కాలంలో విపత్కరమైన పరిస్థితులలో దాన్ని అధిగమించేటువంటి తెలివి కానీ జ్ఞానం కానీ లేనటువంటి వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉన్నారు మేడం ఇవాళ.
రైట్
సరే, సాఫ్ట్వేర్లుగా చేస్తుండొచ్చు, వాళ్ళు రకరకాలుగా లక్షలు సంపాదిస్తుండొచ్చు, కానీ ఇటువంటి వాటి మీద అవగాహన లేకపోతే, ఇలాంటి వాటి ఊబిలో చిక్కుకుంటే రాబోయే రోజుల్లో సామూహిక మరణాలు జరుగుతాయి, మారణ హోమాలు జరుగుతాయి.
రైట్ అండి. ఓకే రైట్
కాబట్టి ఇది సమాజం యొక్క బాధ్యత, సమాజం దీన్ని కనిపెట్టుకుంటూ ఉండాలని చెప్తున్నాను.
ఓకే ఇప్పుడు.